ఈ రాజ్యాంగాన్ని ఒకటి ఎదిరించిన పాట ఏంటి బాబు? మన మానుకోట ప్రసాద్ రాసింది కదా, సారీ మన రేలార ప్రసాద్ ఒకటి రాసినట్టు కదా అంత.
మానుకోట కదా మన ఏ పాట అది? అధికారం అంత కొంత నేనే వాడినా, రేలార ప్రసాద్ నేను ఇద్దరం కలిసి రాసినటువంటి పాట.
నువ్వు మీరే పాడిరా పాట అది?
అధికారమంతా కొంతమందికే సొంతమైపోయింది, వలసలతో నడిగడ్డ బ్రతుకు ఆగమైపోయింది, తిరుగుబాటు జెండెగరలేకనే మార్పు మాయమైంది, అరరరే బలిసినోడి కుట్రెరుగలేకనే బానిస బతుకయ్యింది, 60 ఏండ్ల ఈ అణిచివేతపై తిరుగుబాటు సాగాలి, ఎదురు నిలిచి పోరాడి నిలబడితే మన గెలుపే వశమవ్వాలి, జై నడిగడ్డ యువత. యాక్చువల్లీ పాట చాలామంది తెలియదు. అది మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒక గొప్ప సమ్మేళనం జై నడిగడ్డ యువత అని గౌరవనీయులు టీఆర్ఎస్ గవర్నమెంట్లో బీసీ కమిషన్ మెంబర్గా చేసిండ్రు ఆంజనేయ గౌడ్ అన్న.
ఆంజనేయ గౌడ్.
ఆయన ఉమ్మడి తెలుగు రాష్ట్రం ఉన్నప్పుడు కూడా తెలుగు నాడు విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా చేసిండు. ఆయన చేస్తున్న పోరాటానికి స్ఫూర్తిగా పాట రాసి పాడినాం తప్ప ఇది తెలియక ఆ మధ్యలోనే కట్ చేసి ఇంకా ఎక్కువగా బీజేపీ వాళ్ళు ఉపయోగించుకున్నారు ఈ పాటను టీఆర్ఎస్ గవర్నమెంట్కి అపోజిట్గా.
ఇది పాపం అన్యాయం.